Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N8 road వైపు అయితే ఉన్నాము. మరి కొన్ని గంటల్లో Amaravati పునఃప్రారంభానికి సంబంధించిన సభ అయితే ప్రారంభం కాబోతుంది. దానికి నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు. నరేంద్ర మోడీ గారికి welcome చేసేందుకు ఇక్కడ ఎంవీఆర్ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కెనాల్స్ కి సంబంధించిన పనులు చేస్తున్నారు కదా, కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించిన పనులు, ఆ పనులు జెట్ స్పీడ్ తో చేస్తున్న ఆ ఎంవీఆర్ గ్రూప్ వాళ్ళు ప్రెసెంట్ ఈ నరేంద్ర మోడీ గారికి welcome చేసేందుకు ప్రత్యేకంగా ఇక్కడ సైన్ బోర్డ్స్ లాంటివి ఏర్పాటు అయితే చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా ఈ కడియం నర్సరీ దగ్గర నుండి పూలన్నీ తెప్పించి, ఆ చెట్లన్నీ తెప్పించి ఇలా మొత్తం డెకరేట్ చేసి మళ్ళీ ఫ్లాగులు పెట్టి మధ్యలో welcome లాంటిది అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ welcome to Modi sir, welcome to CBN sir, welcome to PK sir అని మూడు పేర్లు వచ్చేలాగైతే ఇక్కడ మొత్తం పూలతో డెకరేట్ చేశారు. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది డ్రోన్ ద్వారా షూట్ చేస్తే అయితే చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఏంటంటే డ్రోన్ కి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల నేను డ్రోన్ ద్వారా షూట్ చేయకుండా దీనికి నేను నార్మల్ గా నేను వ్యూ, ప్రెసెంట్ వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. రేపు కుదిరితే నేను డ్రోన్ తెచ్చి డ్రోన్ ద్వారా ఇది మొత్తం వ్యూ ఎలా ఉందో కూడా నేను మీకు రేపు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ సభకి సంబంధించిన ఏర్పాట్లు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎలా జరుగుతున్నాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, నిన్న వీడియో షూట్ చేసినప్పుడు ఇక్కడ పూలన్నీ తీసుకొచ్చి రెడీగా అయితే పెట్టారు. ఇక్కడ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా స్వాగతం పలికేందుకు స్వాగత ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ స్వాగత ఏర్పాట్ల కోసం ఈ మొత్తం చుట్టూ ఫ్లాగులు పెట్టారు. అలాగే ఇక్కడ చెట్లను కూడా కడియం నర్సరీ దగ్గర నుండి చెట్లను తీసుకొచ్చి మధ్యలో ఏదైతే ల్యాండ్ ఏరియా ఉందో ఆ ల్యాండ్ ఏరియాలో welcome to Modi sir, welcome to CBN sir, welcome to PK sir అని అయితే పెట్టారు. ఇది చూడ్డానికైతే చాలా బాగుంది. పూలతో మొత్తం డెకరేట్ అయితే చేశారు. నరేంద్ర మోడీ గారు ప్రత్యేక విమానంలో గన్నవరం వరకు అయితే వస్తారు. గన్నవరం నుండి వాయుసేన హెలికాప్టర్లో మన సభా ప్రాంగణం దాకైతే వస్తారు. వచ్చినప్పుడు పైనుండి చూసినప్పుడు ఇలా అయితే కనిపించింది. చూసినప్పుడు అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడ మీరు చూడండి, welcome to Modi అని ఉంది. ఇక్కడ ఆయన ఫోటో పెట్టి తర్వాత పక్కనే సార్ అని అయితే ఉంది. అలాగే ఇక్కడ welcome to CBN అని పెట్టి దాని పక్కనే సిబిఎన్ గారి ఫోటో పెట్టి దాని పక్కనే సార్ అని అయితే పెట్టారు. మొత్తం పూలతో అయితే అందంగా డెకరేట్ చేశారు. చూడ్డానికి అయితే చాలా అందంగా చాలా అట్రాక్టివ్ గా అయితే ఉంది. పైనుండి చూస్తే అయితే చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, welcome to PK sir అని అయితే పెట్టారు. పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి దాని పక్కనే సార్ అని అయితే పెట్టారు. ఇది మొత్తం చూడడానికి పైనుండి చూస్తే అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడ నుండి చూడండి వ్యూ ఎలా కనిపిస్తుందో మీకు, ఆ ఫ్లాగులు కానీ అవన్నీ ఎలా కనిపిస్తున్నాయో. అలాగే నేను ఈ వ్యూ చూపించడానికి జేసీబీ సాయంతో పైకెక్కి పైనుండి వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. దీని పర్ఫెక్ట్ వ్యూ చూడాలంటే నరేంద్ర మోడీ గారు హెలికాప్టర్ ద్వారా ల్యాండింగ్ అయ్యేటప్పుడు పైనుండి చూడడానికి అయితే చాలా బాగుండిద్ది. అలాగే డ్రోన్ ద్వారా షూట్ చేస్తే అయితే ఇంకా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. కుదిరితే నేను రేపు డ్రోన్ ద్వారా ఇదంతా మొత్తం షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ welcome sign board అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇంత అట్రాక్టివ్ గా ఇదంతా రెడీ చేశారు. దీన్ని ఎంవీఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే రెడీ చేశారు. ఈ ఎంవీఆర్ ఇన్ఫ్రా వాళ్ళకి ఏంటంటే డే 1 నుండి మనకి కెనాల్స్కి సంబంధించిన వర్క్స్ అయితే స్పీడప్ చేసి చాలా స్పీడ్గా వర్క్స్ అయితే చేపడుతున్నారు. కొండవీటి వాగు కానీ పాలవాగుకు సంబంధించిన పనులు అయితే వీళ్ళే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ స్వాగత ఏర్పాట్లు కూడా వీళ్ళే చేశారు. ప్రత్యేకంగా చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి ఈ ఏర్పాట్లన్నీ. ఇక్కడ మీరు చూడొచ్చు, welcome to Modi sir అని ఇక్కడ ఆరెంజ్ కలర్ లో పూలు ఉండేలాగైతే చూసుకున్నారు. అలాగే welcome to CBN sir అని ఇక్కడ ఎల్లో కలర్ తో ఉండేలాగైతే చూసుకున్నారు. అలాగే welcome to Pawan Kalyan sir, PK sir అని చెప్పి ఇక్కడ రెడ్ కలర్ లో పూలు ఉండేలాగైతే ప్రత్యేకంగా ఏర్పాట్లు అనేవి చేశారు. ఇదంతా వ్యూ మీరు చూడొచ్చు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N8 road దగ్గర అయితే ఏర్పాటు చేశారు ఇవన్నీ. ఈ ఏర్పాట్లన్నీ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చినాయి. మొత్తం రెడీ చేస్తున్నారు అంతా. అలాగే ఈ చుట్టూ వైపు మొత్తం బంతి పూలతో అందంగా డెకరేట్ చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. అలాగే నేను ఇప్పుడు సభా ప్రాంగణం దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా నేను వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడిప్పుడే ప్రజలందరూ రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇలా ఇక్కడ ప్రత్యేకంగా గ్యాలరీలు లాంటివి ఏర్పాటు చేశారు ఈ సభా ప్రాంగణం దగ్గర. మొత్తం లోపల ఇన్సైడ్ గా మొత్తం 3 సభా ప్రాంగణాలను సిద్ధం చేసి లోపల మొత్తం 35 గ్యాలరీలను అయితే రెడీ చేశారు. ఆ గ్యాలరీల్లో VIP gallery అని, మీడియా గ్యాలరీ అని, అలాగే రైతులకి సపరేట్ గా గ్యాలరీ అని, సామాన్య ప్రజలకి సపరేట్ గా గ్యాలరీస్ అని అవన్నీ అయితే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడిప్పుడే ప్రజలందరూ రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా మీరు చూడొచ్చు సభా ప్రాంగణం ఎలా ఉందో. ఇక్కడ దాదాపు 6500 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేశారు. ఇంకా వచ్చే ప్రజల కోసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సభా ప్రాంగణాన్ని కూడా ఏంటంటే వాటర్ ప్రూఫ్ సభా ప్రాంగణాలను అయితే ఏర్పాటు చేశారు. వర్షం పడినా ఎటువంటి వాటర్ లీకేజ్ అనేది లోపల రాకుండా ఉండిద్ది. అలాగే ఎండలు ఎక్కువగా ఉండడంతో ఏంటంటే వాటర్ బాటిల్స్ కానీ మజ్జిగ ప్యాకెట్లు అలాంటివి కూడా సప్లై చేస్తున్నారు. ఇంకా హాస్పిటల్స్ ప్రత్యేకంగా తాత్కాలిక హాస్పిటల్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినా ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే విధంగా అలా ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే ఈ సభ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ప్రజలైతే హాజరవుతున్నారు ఈ సభ మొత్తం వీక్షించడానికి. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడండి. అలాగే ఈ సభ వైపు రావడం కోసం ప్రత్యేకంగా కొన్ని దారులనైతే రెడీ చేశారు. కొత్తగా దారులనైతే క్రియేట్ చేశారు. అలాగే బాహుబలి బ్రిడ్జిని కూడా ఈ రోజు వరకు ఓపెన్ చేశారు. 3.1 కిలోమీటర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్. అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా ఓపెన్ చేశారు. ఏలూరు నుండి విశాఖపట్నం నుండి వచ్చే వాహనాలన్నీ విజయవాడ వెస్ట్ బైపాస్ ఎక్కి ఈ సభా ప్రాంగణం వైపు అయితే రావచ్చు. అది రూట్ 1 అన్నమాట. ఇక్కడ మొత్తం 58,000 కోట్లకు సంబంధించిన మొత్తం ప్రాజెక్టులు శంకుస్థాపన కోసం మోడీ గారు అయితే వస్తున్నారు. ఇక్కడ Amaravati కి సంబంధించిన 50,000 కోట్లకు సంబంధించిన మొత్తం ఫౌండేషన్ వేస్తారు. అంటే హెచ్ఓడి టవర్లు కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ, iconic assembly, iconic high court, అలాగే ఆర్టీఎల్ రోడ్లు, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫౌండేషన్స్ మొత్తం ఇక్కడ నుండి అయితే ప్రారంభిస్తారు. ఆల్రెడీ వాటికి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి Amaravati రాజధాని ప్రాంతం మొత్తం. అది కూడా మన ఛానల్లో మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం మీరు చూడండి, 3 సభా ప్రాంగణాలను అయితే సిద్ధం చేశారు. పెద్ద పెద్ద సభా ప్రాంగణాలు చాలా వెడల్పుతో అయితే ఉన్నాయి. మధ్యలో ఏదైతే సభా ప్రాంగణం ఉందో పెద్దది, అదే అన్నమాట. ఆ సభా ప్రాంగణంలోనే ఒక 14 మంది వివిఐపీలు, అంటే నరేంద్ర మోడీ గారు, సిబిఎన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ప్రత్యేకంగా కొంతమంది కేంద్ర మంత్రులు, వాళ్ళకు వరకే అవకాశం అయితే ఉంటుంది ఆ సభ దగ్గర కూర్చోడానికి. మిగిలిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి కేటాయించిన గ్యాలరీల్లో అయితే కూర్చొని సభ మొత్తాన్ని అయితే వీక్షించవచ్చు. ఇదే అన్నమాట మెయిన్ సభా వేదిక. ఇక్కడ నుండి చూడండి, మీకు అక్కడ సీటింగ్స్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, Amaravati వారధి వైపు ట్రాఫిక్ ఎలా ఉందో. ఇప్పుడిప్పుడే చాలా మంది ప్రజలు అయితే రావడం స్టార్ట్ చేశారు. ప్రత్యేక బస్సులను ప్రజలను అయితే తీసుకొస్తున్నారు ఇక్కడ వైపు, ఈ సభా ప్రాంగణం వైపు. ట్రాఫిక్ అయితే చాలా రద్దీగా అయితే ఉంది ప్రజెంట్ ఈ బ్రిడ్జ్ వైపు. ఈ రోజే ట్రాఫిక్ అయితే వదిలారు ఇటువైపు. ఈ బాహుబలి బ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. దీన్ని ప్రజెంట్ మనం Amaravati వారధిగా అయితే పిలుచుకుంటున్నాము. ఈ Amaravati వారధి ఏంటంటే మనం Amaravati కి ఎంటర్ అవ్వడానికి చాలా ఈజీ యాక్సెస్గా అయితే ఉంటుంది. ఇటువైపు నుండి మొత్తం చూడొచ్చు. స్ట్రైట్గా వచ్చే వాహనాలన్నీ మనం ఏలూరు, విశాఖపట్నం నుండి అయితే వస్తున్నాయి. అలాగే ఇది వచ్చేసి నేషనల్ హైవే 65 విజయవాడ హైదరాబాద్ హైవే. ఇటువైపు నుండి కూడా ట్రాఫిక్ అయితే మళ్లించారు ఈ హైవే వైపు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.